అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మార్గశిర ekadasi. ఈ ekadasi ని మార్గశిర మాసంలో వచ్చే ekadasi ని బహుళ ekadasi అని లేదా మోక్ష ekadasi అని కూడా అంటారు. ఈ యొక్క మార్గశిర మాసం మొత్తం శ్రీ మహావిష్ణువుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. అందులో ekadasi అంటేనే విష్ణువుకి మహాప్రీతికరమైన ఒక రోజు. మార్గశిర బహుళ ekadasi న ఉత్పత్తి ekadasi అని కూడా పిలుస్తూ ఉంటారు.
ekadasi అనే కన్య జన్మించిన కారణంగా దీనికి ఉత్పత్తి ekadasi అని కూడా పేరు వచ్చింది.
శ్రీ మహావిష్ణువు సంకల్పం మాత్రం చేతనే ఈ రోజున ఆయన శరీరం నుంచి ekadasi అనే కన్య జన్మించిన కారణంగా దీనికి ఉత్పత్తి ekadasi అని కూడా పేరు వచ్చింది.
ఇక స్వామివారి శరీరం నుంచి ekadasi జనించడానికి కారణం లేకపోలేదు.
ఇక స్వామివారి శరీరం నుంచి ekadasi జన్మించడానికి కారణం కూడా ఉందండి. ఇందుకు ఒక కథ కూడా ఉంది. మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను సాధు సజ్జనులను హింసించసాగాడు. వాడి ఆగడాలను భరించలేక అంతా ఆ శ్రీమన్నారాయణ్ణి మొరపెట్టుకున్నారు. దాంతో లోకకంటకుడైన మురాసురుణ్ణి అంతం చేయాలని స్వామి నిర్ణయించుకుంటాడు. ఆయన ఆ అసురుడికి గల వరాలు దృష్టిలో పెట్టుకొని తన శరీరం నుంచి ఒక కన్యను సృష్టించాడు. మురాసురుడిని ఆ కన్య సంహరించడంతో లోకంలో శాంతి స్థాపించబడుతుంది. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ekadasi అనే కన్యను ఆవిర్భవించజేసిన ఈ రోజున స్వామిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించిన పండితులు చెబుతూ ఉన్నారు. స్వామివారిని ekadasi రోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే వారి అభిష్టాలు తీరటమే కాకుండా సాక్షాత్ వైకుంఠం ప్రాప్తిస్తుంది అని కూడా పండితులు చెబుతున్నారు. ఇంతటి విశిష్టత కలిగిన ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం, దర్శించడం, ekadasi వ్రతం చేయడం చాలా విశేషం. అంతేకాకుండా విశేషమైన పుణ్య ఫలితాలు కూడా లభిస్తాయి. మార్గశిర మాసంలో వచ్చే ekadasi చాలా ప్రీతికరమైనది విష్ణుమూర్తి పూజకు. ఈ రోజున నిష్ఠతో జాగారం చేసిన విష్ణుమూర్తిని పూజించడం ద్వారా పాపాలు నశించిపోతాయి అని కూడా చెప్పబడుతుంది. అలాగే ముక్తి కూడా లభిస్తుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని ఉసిరితోనూ దానిమ్మ పండ్లతోనూ పూజించే వారికి సకల సంపదలు చేకూరుతాయి. రకరకాల పండ్లను స్వామికి సమర్పించి దీపధూప నైవేద్యాలు అర్పిస్తే శుభప్రదం. మార్గశిర ekadasi రోజున జాగారం చేసి ఆలయాల్లో దీపాలు వెలిగిస్తే ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేసినంత ఫలితం దక్కుతుంది. దీనికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ లేదట. ఈ ekadasi పవిత్రను చాటి చెప్పే కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లు పురాణాలు చెబుతున్నాయి. పూర్వం చంపావతి రాజ్యమును మాహిష్మతుడు అనే రాజు పరిపాలించేవాడు. అతనికి లుంబకుడు అనే కుమారుడుండేవాడు. లుంబకుడు అధర్మవర్తుడై జీవిస్తుండటంతో కుమారుణ్ణి చూడగానే రాజు వానిని రాజ్య బహిష్కరణ వేసి శిక్షను విధించెను.
లుంబకుడు అడవుల పాలై ఆహారం దొరకక తన పరిస్థితికి పశ్చాత్తాపపడుతూ మర్రి చెట్టు వద్ద రాత్రంతా గడిపి ఏమీ తినకుండా చింతిస్తూ స్పృహ తప్పి పడిపోయాడు. ఆనాడు ekadasi. ఆహారం లభించక ఉపవాసమును అపప్ర అప్రయత్నంగా పాటించడంతో శ్రీహరి ప్రత్యక్షమై రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లుంబకుడు సక్రమమైన పరిపాలన చేసి మరణానంతరం వైకుంఠానికి చేరుకున్నాడని పురాణ కథలు చెబుతున్నాయి. ఈ ekadasi వ్రత మహత్యాన్ని పరమశివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు పద్మపురాణంలో కూడా చెప్పబడింది. అందుకే ఈ రోజున తెలిసి కానీ తెలియక కానీ ఉపవాస దీక్షను చేస్తే పుణ్యలోకాలని పొందుతారు. అలాగే వైకుంఠం కూడా ప్రాప్తిస్తుంది. ఐశ్వర్యాలు కలుగుతాయని శ్రీకృష్ణుడు పాండవులతో చెప్పినట్లు కథలు. ఇక మాఘపుర పారాయణం అనేది ఎంత మహిమగలదంటే శౌనకాది ఋషులకు సూత మహర్షి ఇక మాఘమాసంలో విష్ణు పురాణం కానీ మాఘపురాణాన్ని కానీ పారాయణం చేస్తే ఎంతో శ్రేష్టం అని చెప్పి శౌనకాది ఋషులకు సూత మహర్షి మాఘమాస పారాయణం గురించి చెప్తున్నాడు. పార్వతీదేవి వశిష్ఠ మహారాజు దిలీప మహారాజుకి, ఓ దిలీప మహారాజా, మాఘమాసంలో చంపానదిలో స్నానం చేసి శ్రీహరిని పూజించి శ్రీహరి మహిమలను పారాయణం చేయాలని అక్కడికి వచ్చారు. ఇద్దరు చంపానదిలో స్నానం చేసి అక్కడే ఉన్న రావి చెట్టు నీడలో శ్రీహరిని పూజించిన తరువాత మాఘమాస వ్రత మహిమను, శ్రీహరి మహిమలను చెప్పుకుంటున్నారు. ఆ రావి చెట్టు త్వరలో రెండు పాములు నివసిస్తున్నాయి. అవి కూడా శ్రీహరి మహిమలను విని తరిస్తున్నాయి. ఆ పాములు త్వర నుంచి బయటకు వచ్చాయి. వాటిని చూసిన ధీరుడు ఉపధీరుడు భయపడిపోయారు. అవి బయటకు వచ్చిన కొంతసేపటికి అవి పాము రూపాలు పోయి దివ్యమైన శరీరాలుగా మారాయి. అది చూసిన ధీరుడు ఉపధీరుడు కొంత ధైర్యం తెచ్చుకొని మీరు ఎవరు అని ప్రశ్నించారు. దానికి వారు ఆ పండితులకు నమస్కారం చేసి, ముందు జన్మలో భార్యాభర్తలం, మా పేర్లు క్రూర క్రూరుడు, మాకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు, అతని పేరు జ్ఞాని, అతనికి యుక్త వయసు వచ్చిన తర్వాత వివాహం చేశాము. మా కోడలు అనుకువగా మంచితనంగా మారుపేరు. మేము అహంకారంతో ఆమెను రోజు హింసించేవాళ్ళం, రోజు కొట్టేవాళ్ళం కూడా. ఏనాటికైనా మాలో మార్పు వస్తుందని పాపం సహనంతో భరించింది మా కోడలు. ఒకరోజు మా కుమారుడు జ్ఞాని మాతో, అమ్మా నాన్న, మీకు కోడలు అని అందుకు ఎందుకు అంత కోపం? ఆమె మిమ్మల్ని ఏం చేస్తుంది? ఆమెను కొట్టకుండా ప్రేమగా చూసుకోవచ్చు కదా. ప్రేమగా కాకపోయినా కనీసం మనిషిగా అయినా గుర్తించవచ్చు కదా. మాపై దయ ఉంచి మమ్మల్ని శుభ్రంగా చూసుకోండి, మీ కోపాన్ని తగ్గించుకోండి అని చెప్తాడు.
మేము ఆ మాటలకు కోపం తెచ్చుకొని, నువ్వు మాకేం నీతి పాఠాలు చెప్తావా? నీ భార్య నీకు చెప్పి పంపించిందా? మేము పెద్దవాళ్ళం, మేము ఏమైనా చేస్తాం, నువ్వు మాకు చెబుతావా అని మా కోడల్ని కొడుకుని ఇష్టం వచ్చినట్లు మా కోపం తీరే వరకు కొట్టాము. మా కుమారుడికి మాపై కోపం వచ్చిన తల్లిదండ్రులను గౌరవించాలి అని సహించాడు. మేము అంతటితో ఆగకుండా మా కోడల్ని తీసుకెళ్లి గదిలో బంధించాము. నా కొడుకు మా కాళ్ళు పట్టుకొని ఎంత బ్రతిమలాడినా వినలేదు. చుట్టుపక్కల వాళ్ళు, స్నేహితులు, బంధువులు ఎంత చెప్పినా మేము వినకుండా, పైగా ఇది మా కుటుంబ విషయం, మీరు కల్పించుకోవద్దు అని వారిని పంపేశాము. ఏడు రోజులు ఆమె అన్నం నీరు ఆ గదిలోనే లేక అన్నం నీరు లేక ఆ గదిలోనే మరణించింది. ఎనిమిదవ రోజు మేము లేని సమయం చూసి మా కుమారుడు ఆ గది తలుపు తెరిచి చూస్తే కోడలు చూశాడు. నా కోడలు మరణించి ఉండటం చూసి నా కుమారుడు తట్టుకోలేక అట్లాగే నిరుత్సాహంగా అయిపోయాడు. కొంతసేపటికి నేను వచ్చి చూసి గది తలుపులు ఎవరు తెరిచారో అని గదిలోకి వెళ్ళి చూశాం. అక్కడ నా కోడల మరణం. నా కుమారుడు పడిపోవడం చూసి నేను చేసిన తప్పు తెలిసొచ్చింది. గుండెలు బాదుకుంటూ ఏడ్చాము. నా ఏడుపు విని చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూడగా కొంతసేపటికి బంధువులు, స్నేహితులు కూడా వచ్చారు. అందరూ నన్ను, నా భర్తని తిట్టి తిట్టి వెళ్ళారు. కొంతమంది మమ్మల్ని కొట్టారు కూడా. కొంత తర్వాత నా కుమారుడు ఇల్లు వదిలి గంగా తీరానికి వెళ్ళిపోయాడు. తన భార్య మరణానికి తాను కూడా ఒక కారణమని, తన భర్తను కా భార్యను కాపాడుకోలేకపోయానని కుమిలిపోయి విచారించేవాడు. మనోవేదంతో మరణించాడు. కొంతకాలం తర్వాత మేము కూడా మరణించాం. యమభటులు మమ్మల్ని తీసుకువెళ్తామని వచ్చారు. వారు మమ్మల్ని కొట్టుకుంటూ తీసుకువెళ్ళి అసిపత్రం అనే నరకంలో మమ్మల్ని ఉంచేశారు. అసిపత్రం అంటే ఒక పంజరం లోపల సూదులు లాంటి ముళ్ళు ఉండి మధ్యలో మమ్మల్ని ఉంచారు. అవి గుచ్చుకుంటూ మేము చాలా చాలా నరకం చూసాం. తర్వాత రావి చెట్టు త్వరలో మేము పాములుగా జన్మించాం. ఈరోజు మీరు శ్రీహరి మహిమలను పారాయణం వినడం వల్ల మాకు విముక్తి కలిగి పూర్వజన్మ శృతి వచ్చింది అని చెప్తారు. ధీరుడు ఉపధీరుడు మాఘమాస వ్రత మహిత్యం శ్రీవారి శ్రీహరి మహిమలను తలుచుకుంటూ సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని జహ్నుముని జహ్ను మహాముని కృతజ్ఞ మహర్షికి, వశిష్ఠ మహర్షికి, దిలీప మహారాజుకి, మహాశివుడు పార్వతీమాతకు చెప్పారు. ఈ విధంగా శౌనకాది ఋషులు సూత మహర్షి మాఘమాసంలో విష్ణు పారాయణం, విష్ణు కథలు, విష్ణు శ్లోకాలు చదివితే ఎంత మహిమో చెప్పటం అనేది తెలపబడింది.
ఒకసారి శివుడు బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని వాదనకు దిగారు. వారి వివాదం తీర్చడానికి శ్రీ మహావిష్ణువు విరాట్ స్వరూపంతో కనిపించి వారిని శాంతపరిచి మళ్ళీ దివ్య స్వరూపంలో కనిపించి ముందు తన కుమారుడైన బ్రహ్మను శాంతింపజేసి తర్వాత శ్రీ మహావిష్ణువు శివుణ్ణి ఎలా స్తుతిస్తారు? మహేశ్వర, నువ్వు నాతో సమానుడువు, మన ఇద్దరికీ భేదం లేదు. నువ్వు సర్వపూజ్యుడువు, సర్వవ్యాపకుడువు, సర్వోత్తముడువు, సర్వవ్యాపినివి, సర్వాత్మకుడివి. నేను ఎటువంటి వాడినో నువ్వు అటువంటి వాడివే. నీకు నాకు భేదం అనేదే లేదు. నేను నారదుడికి నీ మహిమ చెప్పాను. అప్పుడు అతను నీ అనుగ్రహం కోసం తపస్సు చేశాడు, నిన్ను దర్శించాడు. నువ్వు అతన్ని అనుగ్రహించావు కూడా. అతను నిన్ను ఎలా స్తుతించాడో గుర్తుంది కదా. నువ్వు అది మధ్యంతర రహితుడువు, తుది మొదలు లేనివాడివు. అప్పుడు నారదుడు చేసిన ఈ సూత్రం విని నువ్వు ఎంతగానో సంతోషించావు. మునులు, ఋషులు, మహర్షులు ఈ సూత్రం చేస్తూ నిన్ను పూజించారు కదా. కాబట్టి నీకు నాకు బ్రహ్మకు భేదం లేదు. మన ముగ్గురు భేదం ఉంది అని తలచి మూడు నరకంలో శిక్షలు అనుభవిస్తారు. శ్రీ మహావిష్ణువు అంతరార్థమయ్యారు. శ్రీ మహావిష్ణువు ఈ విధంగా బ్రహ్మ మహేశ్వర్ల వివాదంను సరిచేశారు. లోకానికి ఏ విధంగానూ ఈ విషయాన్ని తెలియజేశారు. మునులకు జరిగిన వాదనను తీర్చడానికి ఇలా ఒక్క నాటకాన్ని ఆడటం జరుగుతుంది. త్రిమూర్తులకు అభేదం లేదు అని లోకానికి ఈ విషయాన్ని తెలియజేశారు. వాస్తవానికి ముగ్గురు భేదం లేకున్నా భేదం ఉంది అని తలచి వాదించే అహంకార పండితుల కోసమే ఈ సంఘటన జరిగింది అని తెలపబడుతుంది. మాఘమాస వ్రతాన్ని ఆచరించేవారు ఈ విషయాన్ని తప్పకుండా గ్రహించాలి. అజ్ఞానంతో ఆలోచించకుండా బుద్ధిమంతులుగా సర్వగుణ ప్రధానుడై శ్రీ మహావిష్ణువుని భావించి జ్ఞానులై ముక్తిని పొందాలి. అజ్ఞానులు మాఘమాస వ్రతం ఆచరించి జ్ఞానులై ఇహలోక పారములు సుఖిస్తారు. వృధా వాదనలు అహంకారులకే కానీ బుద్ధిమంతులకి కాదు. సర్వాధికులు, సర్వోత్తములు, సర్వవ్యాపకులు అయిన త్రిమూర్తులకు అభేదములు లేవు. అభేదము అంటే కృతజ్ఞ మహర్షి అంటారు. ఇక ఇలా చెప్పసాగుతూ శివుడు విష్ణుమూర్తిని ధ్యానిస్తూ విష్ణుమూర్తి శివుడిని ధ్యానిస్తారు. జ్ఞానం కలగాలని, అహంకారం వదిలిపెట్టాలని, మనలాంటి మూర్ఖులకు దారిలో పెట్టాలని ఇటువంటి ఒక సంఘటన త్రిమూర్తులు సృష్టించారు. గర్వాన్ని, అహంకారాన్ని తగ్గించుకొని మాఘమాస వ్రతాన్ని ఆచరించాలని సూచిస్తారు. విష్ణు కథను విని ధరించాలి, సాటివారి దయ చూపాలి, ఉన్న దాంట్లో దాన ధర్మాలు చేయాలి అని జాహ్ను మహాముని కృతజ్ఞ మహర్షికి, వశిష్ఠ మహర్షికి, దిలీప మహారాజుకి, మహాశివుడు పార్వతీమాతకు చెబుతాడు. ఈ విధంగా కాబట్టి మాఘమాసం అనేది విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన రోజు.
ఋషులు సూత మహర్షి మాఘమాసం రోజున మాఘమాసం మహిత్యమును తెలియపరచటం జరిగింది.
కాబట్టి ఆ త్రిమూర్తులకు స్వరూపమైన విష్ణుమూర్తిని ప్రతిరోజు ఈ మాఘమాసంలో పూజిస్తే సర్వ అభిష్టాలు తీరటమే కాకుండా ఎలాంటి పాపాలున్నా దోషాలున్నా అన్నీ తొలగి అలాగే వైకుంఠం ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇంతవరకు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. ఆ శ్రీ మహావిష్ణు మీ అభీష్టాలను అన్నీ తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.